ఖమ్మం సీటు కొట్లాట, రాష్ట్రానికి కేసీ వేణుగోపాల్ నేడు రేవంత్ రెడ్డి మంత్రులతో భేటీ, అభ్యర్థులతోనూ ప్రత్యేకంగా సమావేశం. ఖమ్మం సీటుపై మంత్రుల మధ్య వారున్నది. నేరుగా రంగంలోకి దిగిన ఢిల్లీ పెద్దలు పెండింగ్లో మూడు సీట్లు నేడు అయినా క్లారిటీ వస్తుందా అని చెప్పేసి ఒక వార్త. అసలు కథ నేను చెప్తా, ఇక్కడ చూడండి. అసలు కథ ఇక్కడ నేను చూపిస్తా. ఏమవుతుందయ్యా అంటే ఇవాళ కేసీ వేణుగోపాల్ ఎందుకు వస్తున్నాయి అంటే ఇక్కడ చూడండి ఒక్కసారి. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు డౌటే, ప్రత్యర్థులే బలంగా ఉన్నారంటూ సునీల్ కనుగోలు ఫ్లాష్ సర్వే. ఏం చేసిండు? ఫ్లాష్ సర్వే చేస్తే ప్రత్యర్థులే బీజేపీ బీఆర్ఎస్ఏ బలంగా ఉంది, కాంగ్రెస్ పని అయిపోయింది. ఎందుకంటే బీజేపీని గెలిపించడం కోసమే కాంగ్రెస్ పని చేస్తూ ఉంది. ఈడ ఈ కేసీ వేణుగోపాల్కు ఆ పప్పు అయినటువంటి రాహుల్ గాంధీకి ఇంకా ఆమెకి ఏం అర్థమవుతుందో అర్థం కాదు, సోనియా గాంధీకి వీళ్ళకి అర్థమవుతలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరి కోసం పనిచేస్తుందయ్యా అంటే అది బీజేపీ కోసం మాత్రమే పనిచేస్తూ ఉంది, బీజేపీ గెలుపు కోసం మాత్రమే పనిచేస్తూ ఉంది. సో అట్లా బీజేపీ కోసం బలంగా పనిచేస్తూ ఉంది, అందుకే మన అభ్యర్థులు గెలిచే అవకాశం లేదు అని సునీల్ కనుగోలు సర్వే చేసిందంట. ఇక కాంగ్రెస్ ఇప్పటికే ప్రకటించిన పద్నాలుగు మంది అభ్యర్థులపై ఆ పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలు తాజాగా ఫ్లాష్ సర్వే నిర్వహించారు. ఇందులో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు అవకాశాలు అభ్యర్థి గెలుపు అవకాశాలు ఎంత శాతం, పార్టీ అభ్యర్థి ఎంపికపై గ్రౌండ్ కేడర్ ఏమనుకుంటున్నారు, లోకల్ నాయకుల సమన్వయంతో పనిచేస్తారా లేదా, ప్రత్యర్థుల ప్రభావం సెగ్మెంట్లో ఎలా ఉన్నది అనే అంశాలపైన ఆరాధీశారు. అందులో కొందరు అభ్యర్థులకు గెలుపు అవకాశాలు చాలా తక్కువగా ఉన్నట్టుగా తేలిందని సమాచారం. ఈ రిపోర్టును ఏఐసిసి నేతల సమక్షంలో నేడు అభ్యర్థుల ముందు ఉంచనున్నారు. దీనిపైన Sunil Kanugolu special power point presentation కూడా ఇచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. అనంతరము గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నటువంటి అభ్యర్థులకు పోటీలో కొనసాగుతారా లేక తప్పుకుంటారనే ఆప్షన్లు కూడా ఏఐసిసి ఇవ్వనున్నట్టు తెలుస్తా ఉంది. ఈ అంశం పైన చర్చించడానికి నేడు హైదరాబాద్లోని ఓ కార్పొరేటు హోటల్లో మీటింగ్ నిర్వహించి ఆ అభ్యర్థులతో డిస్కషన్లో పాల్గొననున్న A I C C general secretary K C Venugopal, Revanth Reddy, ఆ సునీల్ కనుగోలు, భట్టి విక్రమార్క, దీపాదాస్ మున్షి వీళ్ళందరూ కలిసి కూర్చొని అరే మన బతుకంతా అయిపోయింది రా భయ్, మీరు గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి, గిల్లు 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 ఓడిపోయేటువంటి అవకాశం ఉంది, కాబట్టి మీరు పార్టీలో మీరు అభ్యర్థి కొనసాగుతారా, మీరు తప్పుకొని వేరే వాళ్ళకి ఏమంటారా ఏంది అని ఒక ఒక కథ, ఒక మేధోమథనం చేస్తా ఉన్నారంట. ఏ ఏమిటికి వచ్చిందా ఇది కథ? నీకు ప్రజలు అవకాశం ఇచ్చిర్రు, ఇచ్చినప్పుడు ఈ ఈ పనికి మాలిన పంచాయతీలన్నీ పక్కన పెట్టి ప్రజాపాలన మీద నిజంగా ప్రజల బాబోగుల మీద దృష్టి పెట్టి ఎండిపోతున్న పంటలకు నీళ్ళు ఇచ్చి, తాగుతందుకు నీళ్ళు ఇచ్చి, మీరు ఇచ్చినటువంటి హామీలు ఆడికాడికి కనీసం స్టార్ట్ అన్న చేస్తే ప్రజల నుంచి మీకు విశ్వాసం వచ్చేది. మీరు ఓట్లు వేసిన కాడ నుంచి ఇప్పటిదాకా ప్రజలను అడుగడుగునా మోసం చేసుకుంటూనే వస్తుండ్రు. తొమ్మిది తారీఖు మేము రాగానే సంతకం పెడతాం అంటే రేవంత్ రెడ్డి ఏమైంది?
సంతకం లేకపోయా. రైతు బంధు, రైతు బంధు మీద ఏ రైతైనా ఇబ్బంది పడకుండా ఉన్నాడు ఈసారి? ప్రతి ఒక్క రైతు ఇబ్బందులకు గురైండు. ఎందుకు గురైండు? గతంలో ఈ ఈ రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది ఆ రైతు బంధు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కూడా ఇలా పడుతుంది అంటే వారం రోజుల్లో మొత్తం అందరికీ అయిపోతుండే. కానీ ఈయన నాలుగు నెలలు వేసుకుంటూ వచ్చిండు. ఇప్పటికి ఇంకా ఐదు ఎకరాల వాళ్ళకి వడనే వాళ్ళే, ఇంకా వాళ్ళకి పడదు, ఇక అయిపోయింది. ఎన్నికలు అయిపోయినాక వేస్తాడా? ఎన్నికల ముంగలన్నా భయ, ఓట్ల భయానికో దానికో దీనికో వేస్తాడు. ఇంకా నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఈ ఎన్నికల తర్వాత రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, మొత్తానికే బంద్. అది మొత్తానికే బంధు, మొత్తానికే గోయింది అవుతుంది అన్నమాట. సో కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని మనము దానికి కర్రు కాల్చి వాతలు పెట్టి దాన్ని కొంచెం గట్టిగా వేస్తే తప్ప ఇప్పుడు మనము రైతు బంధు కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ కాపాడుకోలేము, లేకపోతే ఆగమవుతుంది. సో ఈ విధంగా మొత్తం ఆగమవుతా ఉంది. అవకాశం వచ్చింది వాళ్ళకు, ఉపయోగించుకోలే. ఇక ఇదంతా ఆగమయ్యేసరికి మన మీ నేషనల్ మీడియాలో కూర్చొని ఏం మాట్లాడింది తెలుసా అయినా? ఇంకో చూడండి ఒక్కసారి
पहली बार आप लोगों को वोट मिल रहा है, किसको वोट दे रहे हैं आप सोच कर दो। मोदी जी को। हाँ दो, कोई परवाह नहीं है। और और एक और एक।
ఏమంటున్నాడు, మీరు ఓటు వాళ్ళకేస్తారో చెప్పండి అంటే మోదీజీకి అన్నాడు. మోదీ కంటే ఆ వేసుకోండి పర్వాలేదు అంటున్నాడు. అంటే ఏంది కథ అది? బీజేపీకి ప్రచారం చేస్తున్నాడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు. సిగ్గుండాలే కాంగ్రెస్ నాయకులారా. ఒకసారి చూడండి ఈ వీడియో, ఈ వీడియో చూడండి.
मोदी जी को।
కాంగ్రెస్ పార్టీని బొంద పెడుతందుకే ఈ తలకాయ వచ్చింది. ఇది కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీని బొంద పెడుతుంది, కాంగ్రెస్ పార్టీని మొత్తం అది చేస్తుంది. అందుకే అందరు డమ్మీ అభ్యర్థులు, చేవెళ్ళలో డమ్మీ అభ్యర్థి, సికింద్రాబాద్లో డమ్మీ అభ్యర్థి, ఇక్కడ మల్కాజ్గిరిలో డమ్మీ అభ్యర్థి, కరీంనగర్లో డమ్మీలకే డమ్మీలను ఎత్తుకుతా ఉన్నారంట, ఇక మెదక్లో డమ్మీ అభ్యర్థి, ఇట్లా అందరు డమ్మీ అభ్యర్థులను ఎతికి ఎతికి మరీ పెట్టుకొస్తా ఉన్నాడు. దేనికోసం పెట్టుకొస్తా ఉన్నాడు? ఎతికి ఎతికి మరీ. ఇక మా భువనగిరిలో పెద్ద డమ్మీ అభ్యర్థి ఎవరికి తెలియదు. కాబట్టి ఇట్లా డమ్మీ అభ్యర్థులను మొత్తం ఎతికి మరీ పెడతా ఉన్నాడు. దేనికోసం అంటే బీజేపీ కోసము. అది మేము మనం బయట పెట్టినాం, అది మనము ప్రజలకు దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పుడు ఏకంగా స్వయంగా ఆయన చెప్తా ఉన్నాడు బీజేపీకి ఓటేయండి అని, మోడీకి ఓటేయండి అని. మోడీ అంటే ఎవరే? బీజేపీ కదా. బీజేపీకి ఓటేయమని ఏకంగా స్వయంగా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అంటే పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేపు ఎన్నికలు అయిపోగానే ఈ దొంగ అలా పోతాడు కాబట్టి. ఇదంతా డ్రామా. ఈ ఎన్నికల డ్రామా అయిపోయినాక బీజేపీలకు నేను పోతా అంటే నేను పోతా, నేను వస్తా అంటే నేను వస్తా అని పొంగులేటి ఓ వైపు రెడీ అవుతాడు, ఈయన ఓ వైపు రెడీ అవుతాడు, గడ్కరీ త్రూ మన కోమటిరెడ్డి వెంకటన్న ఓ వైపు రెడీ అవుతాడు. వీళ్ళందరూ పోతందుకు రెడీగానే ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు రెడీగా ఉన్నారు. ఇక భట్టి విక్రమార్క వీళ్ళంటే పోరు అనుకో, ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కాంగ్రెస్ లైన్లోనే ఉంటారు మొదటి నుంచి, వాళ్ళకి కొంత అదే ఉంటుంది. కానీ వీళ్ళందరూ పోతందుకు రెడీగా అవుతారు. ఈ గుంపు ఈ గుంపు మేస్త్రి వెనక ఓ ముప్పై మంది ఉన్నారు, ఆయన పొంగులేటి వెనక ఓ ఇరవై మంది దాకా ఉన్నారు.
ఇక కోమటిరెడ్డి కూడా ఆడుకో అదిరిచ్చో బెదిరించో ఇక ఏదో లేకపోయినా ఉన్నా లేకపోయినా నోరుతోనో అదో ఇదో చేసో పది మంది దాకా ఉంటారు. సో కాబట్టి ఎవరికి వాడే గ్రూపులు ఏర్పాటు చేసుకొని మేము వస్తామంటే మేము వస్తామని బీజేపీ వాళ్ళ దగ్గర కొత్త రేపు ఎన్నికలు అయిపోగానే మీరు చూస్తూ ఉండండి. సో కాబట్టి ఇదంతా గ్రహించే ముందుగానే డమ్మీ అభ్యర్థులను పెట్టడంతో పాటు ఈ విధంగా బీజేపీకి ఓటేయండి అని రేవంత్ రెడ్డి బీజేపీ మీడియా ఛానళ్ళ నేషనల్ మీడియాలో కూర్చొని మోడీకి ప్రచారం చేసి వచ్చిండనమాట. ఇది మరి రాహుల్ గాంధీ చూస్తుండా చూస్తలేడా, నిజంగానే ఆయన పప్ప లేకపోతే తుప్ప ఏందో అర్థమవుతలేదు. సో ఇక్కడ చూడాల్సినటువంటి అంశము ఈ విధంగా ఉందన్నమాట. అందుకే చెప్పినాం మనం, అందుకే ఆ వార్త పెట్టినాం. రైట్.